అక్షయ్ వాళ్లకు ఇల్లు దొరకకపోవటంతో ఒక గుడికి వచ్చి అక్కడ కూర్చుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి అవని వస్తూ ఉంటుంది. దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటూ బొట్టు పెట్టుకుంటూ ఉండగా అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్యని బామ్మగారిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇక్కడ ఉన్నారు ఇలా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని వాళ్ళ అమ్మ ఏంట్రా అక్షయ్ ఇల్లు దొరికిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం లేదమ్మా ఎక్కడా ఇల్లు దొరకడం లేదు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఎలా బ్రతికే వాళ్ళు ఇప్పుడు ఇలా ఉంటున్నారేంటి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న వాళ్ళని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్కి ఒక ఇల్లు ఉంది అని చెప్పేసి అయితే ఇన్ఫర్మేషన్ రావటంతో ఆ కారులో అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఇంటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటిది అవని ఇల్లులా ఉందే అని చెప్పేసి అయితే పార్వతి అనుకుంటూ ఆ ఇంటి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్షయ్ దగ్గరికి వచ్చి రే అక్షయ్ ఆ ఇల్లు ఎవరిది అనుకుంటున్నావు, అవనీది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం దాని ఇంటి ఎదురుగా మనం ఉండడం అంత అవసరమా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ ఓనర్ వైపు చూసి మేము ఇక్కడ ఉండాలనుకోవటం లేదు, అలాగే ఈ ఏరియాలోనే ఉండాలనుకోవటం లేదు, మాకు ఈ ఇల్లు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇక్కడ కూడా ఉండడానికి నచ్చుకోవటం లేదే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అక్షయ్ వాళ్ళు మాత్రం అవును మాకు ఇక్కడ అస్సలు ఉండటం ఇష్టం లేదు, ఇంకా ఎక్కడైనా చూసుకుంటామని చెప్పేసి అయితే అతనికి చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే మీకు ఇష్టం లేకపోతే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు, మీకు ఇంకెక్కడ ఇల్లు దొరికితే అక్కడ ఉండొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.